జై శ్రీరామ్ అండి అందరికీ. దీపావళి తర్వాత కార్తీక మాసంలో 8వ రోజు అష్టమి రోజుని గోపాష్టమిగా జరుపుకుంటారండి. ఎందుకు అంటే ఈ రోజున అరణ్యంలోకి కృష్ణుడిని వెంట ఆవులను పంపినట్లుగా చెప్తారు. అందుకే ఈ రోజున ఆవులు ప్రత్యేకంగా పూజలు అందుకుంటాయన్నమాట. ఈ రోజున ఆవులను పూజిస్తే సమస్త దేవతలు గోమాత ఆరాధనతో సంతృప్తి చెందుతారు అంటారండి. విశేషమైన రోజు. అలాగే భాగవత కథ ప్రకారం ఏంటి అంటే, కార్తీక శుద్ధ పాడ్యమి రోజు శ్రీకృష్ణుడు ఇంద్రుడు కురిపించిన రాళ్ల వర్షం నుంచి గోకులాన్ని రక్షించడానికి గోవర్ధన పర్వతాన్ని తన చిటికెన వేలుపై ఎత్తి గొడుగులా పట్టి గోకులాన్ని రక్షిస్తాడన్నమాట. మొత్తం 7 పగళ్ళు 7 రాత్రులు భీకరంగా రాళ్ల వర్షాన్ని కురిపించిన ఇంద్రుడు చివరకు శ్రీకృష్ణ పరమాత్మ ముందు తన అహంకారాన్ని విడిచిపెట్టి శరణు వేడుతాడు. ఇంద్రుడు శరణు వేడిన కార్తీక శుద్ధ అష్టమి రోజునే గోపాష్టమిగా జరుపుకుంటారనమాట. ఆ సందర్భంలో సురభి కామధేనువు కృష్ణుడికి పాలతో అభిషేకం చేస్తారు. ఇది ఒక కథ అండి. అక్టోబర్ 29వ తారీఖున గోపాష్టమి వస్తుంది. చాలా విశేషమైన తిథి, వినియోగించుకోండి అందరూ కూడా. ఆ రోజున ఏం చేయాలి అంటే, గోశాల మీకు దగ్గరలో ఉంటే గోశాలకు వెళ్ళి ఆ గోశాలలో సేవ చేయండి, గోవును పూజించండి. గోవు పరదేవతా స్వరూపం అండి. గోవులకు అధిష్టాన దేవత సురభిదేవి, కామధేనువు పరాశక్తి అయిన లక్ష్మీ స్వరూపం. గోమాతలో 33 కోట్ల దేవతలు కొలువై ఉంటారు. అందుకే గోవుకు గోమాత అనే హోదాను ఇచ్చారనమాట. అలాంటి అమ్మలాంటి గోమాతను ఆ రోజు మనం విశేషంగా పూజిస్తే మనకి అష్టైశ్వర్యాలు చేకూరుతాయని శాస్త్రవచనం అండి. అంతేకాదు సకల శుభాలు కూడా జరుగుతాయండి. గోపాష్టమి రోజున గోవులను శుభ్రమైన నీటితో కడిగి పసుపు కుంకుమలతో అలంకరించాలి. గోవుల కొమ్ములకు రంగుల దారాలు కట్టాలి. గోమాతకు అరటి పండ్లను నైవేద్యంగా ఇవ్వాలి. కర్పూర హారతినిచ్చి గోవుకు 3 సార్లు ప్రదక్షిణలు చేయాలి. గోవు యొక్క పృష్ఠ భాగాన్ని స్పృశించి నమస్కరించాలి. చివరిగా గోవుకు వెనుక భాగం నుంచి కర్పూర హారతిని ఇవ్వాలి. తర్వాత గోవులకు పశుగ్రాసం, ఆకుపచ్చని బఠానీలు, గోధుమలు పెడితే సర్వాభీష్టాలు నెరవేరుతాయని శాస్త్రవచనం అండి. అంతేకాకుండా గోశాలకు మీకు కుదిరినంతలో సహాయం అందించండి. ఆ సహాయం అనేది వస్తు రూపేణా కావచ్చు, ధన రూపేణా కావచ్చు, లేదా మీరు చేసే సేవ రూపేణా కావచ్చు. ఏదైనా సరే ఆ రోజు విశేషంగా గోసేవ చేసుకోండి.
ఇంకా మీకు ఆయురారోగ్యం, అష్టైశ్వర్యాలు కావాలంటే గోపాష్టమి రోజు విశేషంగా శ్రీ సురభ్యై నమః అనే మంత్రాన్ని జపిస్తూ గోమాతకు 11 ప్రదక్షిణలు చేయాలండి. ఇలా మనం ఎంతో విశేషంగా అమ్మలాగా పూజించే గోమాతను అన్య మతస్థులు కబేళాలకు తరలిస్తున్నారండి. వండుకొని తింటున్నారు, బిర్యానీలు చేసుకొని తింటున్నారు. దీన్ని మనం ఎదుర్కోవాలండి, అస్సలు సహించకూడదు. ఇది కూడా గోసేవే అవుతుంది. ఏదో ఒక్కరోజు పూజ చేసి వదిలేయటం కాదండి. గోమాత మన కన్న తల్లి లాంటిది, ఎప్పుడూ రక్షించుకోవాలండి. సనాతన ధర్మం అంతా కూడా గోవు మీదే ఆధారపడి ఉందండి. గోమాతను రక్షిస్తే సనాతన ధర్మాన్ని రక్షించినట్లే. ఆ రక్షణే మనకి రక్షణ అవుతుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మన వంతు ప్రయత్నం మనము చేద్దాము, మన గోమాతను కాపాడుకుందామండి. ఇదండి గోపాష్టమి ప్రత్యేక కథనం. జై జవాన్, జై కిసాన్, జై శ్రీరామ్. ధర్మో రక్షతి రక్షితః. కృష్ణార్పణం. స్వస్తి.